ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 3/12/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి యాత్రలో నిర్లక్ష్యము చేయకండి. స్మృతి ద్వారానే ఆత్మ పావనమవుతుంది. బాబా వచ్చింది సర్వాత్మలకు సేవ చేయటానికి, అందరినీ శుద్ధముగా తయారు చేయటానికి. దేవతలు అనగా సంపూర్ణ పవిత్రులు. దేవతలు ఎప్పుడూ అశుద్ధమైన వస్తువులను, ఆహారమును భుజించరు. పిల్లలైన మీరు సత్యఖండమునకు వెళ్లేందుకు పురుషార్థమును చేస్తున్నారు. కావున మీ అన్నపానాదులు కూడా దేవతల వలె శుద్ధముగా ఉండాలి. శాంతిధామము అనగా మీ ఇల్లు. అక్కడి నుండే మీరు సాకార ప్రపంచంలోనికి వచ్చి పాత్రను అభినయిస్తున్నారు. మీరు అశరీరిగా సాకార ప్రపంచంలోనికి వచ్చారు. మళ్ళీ అశరీరిగా అయ్యే ఇల్లైన పరంధామానికి చేరుకోవాలి. మీరు మూలవతనములో శరీరాలు లేకుండా అశరీరిగా ఉంటారు. దాని పేరే నిరాకారి ప్రపంచము. మీరు ఒక్కొక్క మెట్టు దిగుతూ పునర్జన్మలు తీసుకున్నారు. ఎక్కువలో ఎక్కువ మీరు 84 జన్మలను తీసుకున్నారు. కొంతమంది కేవలం ఒక్క జన్మయే తీసుకుంటారు. మిగతా సమయమంతా ఇల్లైన పరంధామములోనే ఉంటారు. ఇప్పుడు అందరినీ పావనముగా తయారు చేసి ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్తాను. నేను ప్రజాపిత బ్రహ్మ ద్వారా మిమ్మల్ని చదివిస్తున్నాను. బ్రహ్మ బాబాను ఆదిదేవ్ అని అంటారు. నేను ఈ దాదాలోనికి వచ్చాను. మీరు నన్ను పతిత పావన రండి అని అర్ధకల్పము నుండి పిలిచారు. అందరినీ ఈ దుఃఖధామము నుండి, కలియుగము నుండి తీసుకుని వెళ్ళటానికే వచ్చాను. ఈ కలియుగాన్ని మృత్యులోకము అంటారు. ఇక్కడ అందరూ రోగగ్రస్తులుగానే ఉన్నారు. సత్యయుగము అనగా స్వర్గము. స్వర్గము అనే పేరు ఎంతో చక్కగా కూడా ఉంది. స్వర్గము అన్న పదాన్ని ఉచ్చరించగానే హృదయము సంతోషమయమవుతుంది. క్రీస్తుకు 3000 సంవత్సరాలకు ముందు ప్యారడైజ్ ఉండేది.
భారతవాసులైన మీకు తండ్రి అన్ని రహస్యాలను స్పష్టముగా తెలియచేస్తున్నారు. ఇప్పుడు ఈ కలియుగము పూర్తి కానున్నది. సత్యయుగము ప్రారంభము కానున్నది. కలియుగము ఇంకా పసిప్రాయములో ఉంది అని భావించటము అజ్ఞానమే. సత్యయుగములో దేవతల దినచర్య చాలా శుద్ధముగా ఉంటుంది. వారి అన్నపానాదులు శుద్ధముగా ఉంటాయి. వారు ఎప్పుడూ మద్యమాంసాలను సేవించరు. మీరిప్పుడు సత్యఖండానికి అధిపతులుగా అవుతున్నారు. మీ దినచర్య కూడా దేవతల వలె శుద్ధముగా స్వచ్ఛముగా ఉండాలి. అక్కడ భవన నిర్మాణము కూడా ఎంతో వైభవోపేతంగా ఉంటుంది. మీరు మ్యూజియం ద్వారా ఈ విషయాలన్నింటినీ స్పష్టముగా అర్థము చేయించవచ్చును. శాంతి స్తంభము అనగా మీ ఇల్లు అయిన శాంతిధామము. మీరు అక్కడే ఉండేవారు. సాకారములోనికి వచ్చి పాత్రను అభినయిస్తున్నారు. బాబా చెప్తున్నారు, నేను జ్ఞానసాగరుడను. నేను సర్వాత్మలను సద్గతి చేయటానికే వచ్చాను. నేను సర్వవ్యాపకుడును కాను. పరమాత్ముడు నామరూపాలకు అతీతుడు అని భావించడము పొరపాటు. వారి పేరు శివ. వారి ధామము శాంతిధామము. వారి రూపము జ్యోతిర్బిందు స్వరూపము. ఇది పతితమైన రావణరాజ్యము. దీనిని ముళ్ళ అడవి అని కూడా అంటారు. సత్యయుగాన్ని పుష్పాల తోట అంటారు. అనగా అక్కడ అందరూ దివ్య గుణాలతో నిండిన దైవీ పుష్పాలుగా ఉంటారు. అది సుఖధామము, అమరలోకము. ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. బాబా ఏ శాస్త్రాలను మీ చేత చదివించరు. ఎందుకంటే స్వయంగా శివబాబాయే సద్గతిదాత. అప్పుడప్పుడు గీతను ఉదహరిస్తారు. సర్వశాస్త్రాలకు శిరోమణి అయిన గీతను భగవంతుడే గానము చేశారు. ఆ భగవంతుడు జ్యోతిస్వరూపుడైన పరమాత్ముడే. శివబాబా నిష్కామ సేవాధారి. అందరినీ విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. స్వర్గములో ఎప్పుడూ ఎవ్వరూ భగవంతుణ్ణి స్మృతి చేయరు. అక్కడ అవసరము కూడా లేదు.
ఇది దుఃఖధామము. అందరూ పరమాత్మను ఇక్కడే తలుచుకుంటారు. కావుననే నేను ఈ సమయంలోనే వస్తాను. ఇది సుఖ దుఃఖాల ఆట. స్వర్గములో ఏ ఇతర ధర్మాలు ఉండవు. ధర్మాలన్నీ తరువాత వస్తాయి, అనగా ద్వాపరయుగము నుండి ప్రారంభమవుతాయి. మీ ప్రారంభపు ధర్మము దేవీ దేవతా ధర్మము. తండ్రి వచ్చి మిమ్మల్ని తెలివైన వారిగా తయారు చేస్తున్నారు. బాగా చదువుకొని ఫస్ట్ క్లాస్ అయిన పుష్పములాగా తయారు కావాలి. ఈ ముళ్ళ అడవిని పుష్పాల తోటగా మార్చడములో బాబాకు పూర్తి సహాయము చేయాలి. కర్మాతీత స్థితిని పొందేందుకు, ఉన్నతమైన పదవిపై అధికారాన్ని ప్రాప్తి చేసుకునేందుకు స్మృతి యాత్రలో తత్పరులు కావాలి. ఎప్పుడూ నిర్లక్ష్యము చేయకూడదు. వరదానము: తమ మస్తకముపై సదా తండ్రి ఆశీర్వాదపు హస్తమును అనుభవము చేసుకునే మాస్టర్ విఘ్న వినాశక భవ. వినాయకుడిని విఘ్న వినాశకుడు అని అంటారు. ఎవరిలో అయితే సర్వశక్తులు ఉంటాయో వారే విఘ్న వినాశకులుగా అవుతారు. సర్వశక్తులను సమయాన్ని బట్టి కార్యములో ఉపయోగించినట్లయితే విఘ్నాలు ఉండనే ఉండవు. స్లోగన్: స్వయములో గుణధారణ చేసి ఇతరులకు గుణదానమును చేసేవారే గుణమూర్తులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.